ఏనా వంకాయలు తెచ్చాయింది ఈరోజు?
అవునరా, ఇవాళ నీకు వంకాయ కర్రీ ఎలా వండాలో నేర్పిద్దామని వంకాయలు తీసుకొచ్చాను.
పులుసా?
ఆహా, ఇగురు పులుసు ఎందుకు? పులుసు చలికాలం తినకూడదు, జలుబు చేసిద్ది, దగ్గు చేసిద్ది. అందుకే వంకాయలు తీసుకొచ్చా మీకు నువ్వు నీకు నేర్పుదామని. హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా కూరగాయ కూర ఎట్టా వండుతున్నానో నేర్చుకోండి. చూడండి తమ్ముళ్ళు, చక్కగా చూసి నేర్చుకోండి. వంకాయ ఎగిరేస్తున్నాను, ఆంటీ వంకాయ ఎగిరి ఎట్లా వేసిందో చూడండి, చూసి చక్కగా మీరు వండుకోండి. సింపుల్, అయ్యి ఒక పది నిమిషాలు అయిపోయింది వంకాయ ఎగురు. నేను వండి చూపిస్తాను ఇప్పుడు. ఫ్రెండ్స్, పావు కేజీ వంకాయలకి ఐదు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ సరిపోయిద్ది. సింపుల్గా ఇంతే, ఇంకేం అవసరం లేదు మనం. ఇప్పుడు ఈ మా అబ్బాయి చేత ఎలా కొయ్యాలో చూపిస్తాను నేను. మా అబ్బాయి కోస్తాడు. కత్తులు మడికి జాగ్రత్త. ఏంది మళ్ళీ ఆంటీ గారు చెప్పింది మనం ఇంట్లో వండేసుకోవచ్చు అని చెప్పేసి గబగబా అడావుళ్ళు మడిగి పడమాకండి తమ్ముళ్ళు. జాగ్రత్తగా నిదానంగా చూసి కోసుకోండి ఉల్లిపాయలు కానీ పచ్చిమిరకాయలు కానీ. కానీ కూరగాయలు కోసుకున్నప్పుడు పురుగులు ఉంటాయి, చూసుకోండి, చూసుకొని కోసుకోండి ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్, ఇదిగో ఎప్పుడైనా నెలల్లో ఇలాగా ఓ చెంచా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఈ వంకాయలు కోసుకొని ఒక్కొక్క వంకాయ కోయంగానే వేసేయాలి, వెంటనే వేయాలి. లేదనుకో చేదెక్కిద్ది, వంకాయ కండ్రెక్కిద్ది. కండ్రెక్కింది అనుకో మనం తినలేం కూర. ఎప్పుడైనా ఒక్కొక్క వంకాయ కో కొయ్యంగానే వేసేసేయాలి. అన్నీ కోసుకొని ముక్కలు పెట్టుకొని ఒకేసారి వేయకూడదు, కండ్రెక్కుతాయి. కండ్రెక్కినాయి అనుకో చేదు వచ్చిద్ది, మనం తినలేము. కండ్ర చేదు రెండు వస్తాయి తమ్ముళ్ళు. అందుకని ఒక్కొక్కటి కొయ్యంగానే వేసేసాయి. ఇగో తే రే తేజ కొయ్, అందులో కొయ్ ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు. ఇగో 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 ఉల్లిపాయలు పచ్చిమిర్చి వంకాయలు, ఇగో వాటర్. నువ్వు వంకాయలు కొయ్యంగానే రే దీంట్లో అయ్యి నువ్వు పక్కన పెట్టుకొని చేయమాక, అర్థమైందా?
సరేలే.
ఆ బుడుపులు తీసేయి. కొంచెం యువతలకు కొయ్యి, ఇక్కడ కొయ్యాలి.
ఎటు ఇదా?
అయ్యి ఇట్ట కొయ్యి, అది కోసేయి, దాని మధ్య కొయ్యి,
ఇది కొయ్యాలా? ఇంతేనా?
అంతే. దాని మధ్య కొయ్యి, దాన్ని రెండు ముక్కలు కొయ్యి. మధ్య పురుగు ఏమి ఉండదు చూడు, పురుగు కాదులే అది మచ్చ.
దీన్న పురుగు ఉన్నట్టుందా? అచ్చా,
మజ్జిగ కొయ్యి, దాన్ని మళ్ళీ ఇట్ట అడ్డంగా కొయ్యి. పోయి రెండు కోసినప్పుడు రెండు రెండు కోసే, అలా కొయ్యి, వేసేయి నీళ్ళలో అంతే.
ఇలాగా? ఓకే,
ఫ్రెండ్స్ చూస్తున్నారుగా తమ్ముళ్ళు, ఎలా కోసుకోవాలి వంకాయలు. ఇలా కోసుకుంటే మధ్యలో ఏమైనా పురుగు ఉందా అనేది ఏందనేది కనబడిద్ది మనకి నీట్గా. ఇప్పుడు మనం కోసినా కూడా కొంచెం ఏదన్నా ఉన్నా కూడా తీసేసి పక్కన పెట్టుకోవచ్చు. అది ఇదిగో మా అబ్బాయి చేత చూడు దగ్గరుండి ఎట్ట కోపిస్తున్నాను, ఎందుకంటే నేర్పుతున్నా మా అబ్బాయికి వంట ఎలా చేయాలని నేర్పుతున్నా.
ఇంతేనా?
ఏయ్ పెట్టుకోవాలి పక్కన. అంతంత కోస్తారా? అంతంత బుడుపులు తెస్తే కూర ఏమయ్యిద్ది ఇంకా నీకు?
సారీ, ఇదిగో
ఏదో ఒక్కరో తీసుకోవాలి ముడుపు కాడ, అంతేగాని ఇది కొయ్యి ముందు, ఇది కోసి.
సరిపోద్దా? ఎందుకు ఒకేసారి కొత్త?
చేతులు జాగ్రత్త తెగుతీ తమ్ముళ్ళు, అది కత్తులు మడికి పొద్దున ఉంటాయి. చేతులు జాగ్రత్త తమ్ముళ్ళు, నిదానంగా కోసుకోండి, కంగారు ఏమి లేదు. అది అందుకే మా అబ్బాయి ఎక్కడ చేయి కోసుకుంటాడని దగ్గర కూర్చున్నా. మళ్ళీ కోసుకున్నాక రేపు ఏమన్నా చేయమన్నాను అనుకో, చేయి కోపిచ్చో దగ్గరుండి అని అంటాడు. అందుకని దగ్గర కూర్చున్నా, ఎట్ట కొయ్యాలనేది కూరగాయ చూపిస్తున్నా. పక్కన పెట్టేసి వద్దు తీసేయి, ఏ దీంట్లో వేయకూడదు, దీంట్లో వేసేసుకోవాలి. ఇదిగో చూడండి పుచ్చులు వచ్చినాయి. అది అట్ట మధ్య కోసుకుంటే పుచ్చులు మనకు క్లియర్గా కనబడిపోతాయి. పురుగు అదిగో లేదు లేదు అంత అంతవరకు వచ్చి అది పుడుపుగా అది అది గుచ్చుకుని ఉంటుంది ముళ్ళు.
ఇదిగో ఉన్నట్టుంది. ఇదిగో ఇదిగో ఇంకో పెద్దగా వచ్చింది ఇదిగో ఇక్కడ.
మజ్జిగ కొయ్యి, మజ్జిగ కొయ్యి ఉంది, పురుగు ఉందా?
అమ్మా ఇదిగో అమ్మా ఉంది ఇదిగో. ఆ, ఇదిగో వద్దు
తీసేయి తీసేయి పక్కన పడ అవి కూడా, అది కూడా తీసేయి,
ఉంది.
తీసేయి. ఇంకా పోతే పోయినాయిలే.
రెండు కాయలు పోయినాయి. ఇప్పుడు ఈ కళ్ళు మండుతాయి.
మండుతాయి మరి, నేర్చుకోవే ఏంది, ఎప్పుడు తల్లి మీద ఆధారపడతావే ఏంది?
ఇప్పుడు ఉల్లిపాయలు ఒకటి నువ్వు కొయ్యొచ్చు కదా.
అంత సినిమా లేదు, అన్నీ నేర్చుకోవాలి నువ్వు. ఉల్లిపాయలు నేను కోసేపటికి వంకాయ చిన్న చిన్న ముక్కలు కొయ్యి, మన కొయ్యలేదా సన్న ముక్కలు, దాన్ని బార్లే ఉల్లిపాయని బార్లే, దాన్ని మళ్ళీ అట పెట్టు, కొయ్యి అంతే.
ఇప్పుడు ఎలా కొయ్యని ఇది? ఎలా గుర్తులేదు నాకు. ఇలా ఇలాగా
మన కోసావుగా, మళ్ళీ వాళ్ళు అడుగుతున్నావు ఏంటి తేజ నువ్వు? అంతే దాన్ని
వద్దు.
జాగ్రత్త అన్న, కత్తి చేయి తెగిద్ది.
ఎంత?
నిదానంగా కొయ్యి, కంగారు ఏమి లేదు. చిన్న చిన్న మొక్కలు కొయ్యి, నువ్వు పెద్ద పెద్ద మొక్కలు కోతున్నావు.
ఓకే
అది అంతే. దాన్ని పెద్ద విషయం చేస్తున్నావు ఏంది కోస్తానికి? మన కోసావు మర్చిపోయావు ఇంతలోనే. అంతే, ఇంకా అదేముంది పెద్ద విషయం అయింది. ఉల్లిపాయ కోస్తాం కూడా బ్రహ్మ విద్య. ఇంక ఇంకా ఈజీగా కోసుకున్నట్టు నేను నేర్పుతా ఉల్లిపాయ. చూడండి ఫ్రెండ్స్ ఎలా కోపెత్తన్నానో ఉల్లిపాయ, అలా కొయ్యండి. చేతులు జాగ్రత్త తమ్ముళ్ళు, చేతులు తెగుతాయి. నిదానంగా కోసుకోండి, కంగారు ఏమి లేదు. మరి కళ్ళు నాకు మండుతాయి, ఎందుకు మండవు?
మండుతున్నాయమ్మా. ఈ ఉల్లిపాయలు ఒకటే కొయ్యాలంటే ఇబ్బంది అయిపోతుంది నాకు.
మరి కో మరి కొయ్యాలి అన్నీ, మరి వంటలు నేర్చుకోవాలంటే మరి అన్నీ కొయ్యాలి. ఇంకా నువ్వు ఒక్క ఉల్లిపాయకే కళ్ళు మండుతున్నాయి అంటున్నావు, మరి ఎన్ని ఉల్లిపాయలు కోస్తాం? ఒక్కోసారి రెండు మూడు ఉల్లిపాయలు కొయ్యాలి మరి అవసరమైతే. అయ్యి అంతే అంతే
ఓకేనా? సరిపోతుందా?
చాలు. అది ఉల్లిపాయ పచ్చిమిరకాయ ఏంటి ఆంటీ కడగలేదు, కడక్కోకుండా కోసేస్తుంది అనుకోవద్దు. కడిగా నేను, కడిగి బౌల్లో పెట్టా. అది మీరు కూడా ఉల్లిపాయ పచ్చిమిరకాయ కడుక్కోండి ఫ్రెండ్స్. ఇదిగో చూసారుగా, ఇగో ఉప్పు నీళ్ళలో వేసాడు ఇలా మా అబ్బాయి. ఇలా వేసుకోవాలి, కోసుకొని ఉప్పు నీళ్ళలో ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఉప్పు నీళ్ళు అనేది ముక్కకు పడతాయి, ముక్కకు పట్టినాయి అంటే నీకు కండ్ర ఎక్కదు, చేదు రాదు, బాగుంటాయి. ఇప్పుడు ఈ వంకాయ కర్రీ ఎలా చేయాలో నేను పొయ్యిలకి ఇచ్చి కళాయి పెట్టా ఫ్రెండ్స్. కళాయి వేడెక్కినాక నూనె వేసుకుందాం.
చాలు నూనె. నూనె ఎప్పుడైనా కొంచెం చాలు ఫ్రెండ్స్, ఎక్కువ వేసుకో అసలు, ఒకరోజు చాలు నూనె. ఒక చెంచా తాలింపు గింజలు వేసుకుందాం. ఒక చెంచా ఫ్రెండ్స్ తాలింపు గింజలు అవి వేపుకుందాం. మనం సిమ్లో వేపుకోవాలి ఫ్రెండ్స్, హైలో మడిగి వేపుకోకూడదు తమ్ముళ్ళు. చూడండి, ఏదైనా సరే హైలో మడిగి పెట్టమాకండి ఫ్రెండ్స్, సిమ్లో వేపుకోవాలి. లేటు పట్టింది, లేటు పట్టిందని చెప్పి కంగారు పడమాకండి, నిదానంగా అయినా ఏగుద్ది. అయినా తాలింపులు సాయి మినపప్పు, ఆవాలు, జీలకర్ర కలిపి పెట్టుకోవాలి. మినపప్పు ఇవి పెట్టుకుంటారు, పచ్చని పప్పు వేసుకుంటారు, అవసరం లేదు పచ్చని పప్పు, ఇవి ఉంటే చాలు. ఒకవేళ మనం పులుసులకు కానీ వాటికి కనుకో కాసిన జీలకర్ర ఎక్స్ట్రా వేసుకోవచ్చు మనం. జీలకర్ర పక్కన ఎట్టగా ఉంటుంది కదా మళ్ళీ ఇంట్లో, అది ఈ తాలింపు గింజల్లో కొంచెం జీలకర్ర వేసుకున్నాం అనుకో, ఏమైనా పులుసు కూరలో కానీ సాంబార్లో కానీ బాగుంటుంది. ఇట్లా మటుకి సింపుల్గా మనకు సరిపోయింది. ఇలా కలిపి పెట్టుకున్నామంటే చాలు ఫ్రెండ్స్. సెట్ అయినాయో చూడండి. ఇప్పుడు కరాపాకు వేసుకుందాం. కరాపాకు కడిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్ ముందుగానే. అది కరాపాకు కడిగి పెట్టుకున్నాను. కడగండి, కరాపాకు కూడా కడగాలి, లేకపోతే మురుకు ఉంటుంది కరాపాకు. వాళ్ళు వీళ్ళు గోతాల్లో వేసుకొని వస్తారు కదా, గోతాలు దుమ్ము పడిద్ది. శుభ్రంగా కరాపాకు కడిగి పక్కన పెట్టుకోవాలి నీట్గా. ఇదిగో ఇప్పుడు తాలింపు గింజలు వేగినాయి, ఉల్లిపాయ వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి తమ్ముళ్ళు, చూడండి ఉల్లిపాయ వేసా. తర్వాత పచ్చిమిర్చి అది. ఇప్పుడు కొంచెం ఇట్లా వేపుదాం. ఉప్పు వేసుకుందాం, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ముందు ఉల్లిపాయలో ఉప్పు పసుపు వేసుకుంటే నీకు ఉల్లిపాయ బాగా మగ్గిద్ది తమ్ముళ్ళు. ఉల్లిపాయలో ఎప్పుడైనా పసుపు ఉప్పు వేసుకోవాలి. తర్వాత కూరలో సరిపోయినా వేసుకోవచ్చు. ముందు మనకు ఉల్లిపాయ మగ్గాలంటే చక్కగా ఉప్పు పసుపు వేసుకుంటే చక్కగా మగ్గిపోయిద్ది ఉల్లిపాయ. చూసారా ఫ్రెండ్స్, ఇది తమ్ముళ్ళు చూడండి, ఉల్లిపాయ పసుపు ఇలా వేసుకున్నాం మనం. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెడదాం. ఇప్పుడు మనం పెద్దాక ఇట్లా తిప్పకూడదు, అయ్యే చక్కగా నూనెలో మగ్గిపోవాలి. మగ్గిపోయింది. మూత పెట్టి కాసేపు ఆగుదాం. మీకు సిమ్లో పెట్టాను ఫ్రెండ్స్, తమ్ముళ్ళు చూడండి సిమ్లో పెట్టా. ఇట్లాగే వండుకోవాలి వంటలో. హైలో పెడితే ఉల్లిపాయ పై పైన మాడిపోయిద్ది, ఓ ఇక ఉడకదు, అయినా ఉల్లిపాయ తీపి వచ్చిద్ది. మనం సిమ్లో పెట్టుకున్నాం చక్కగా ఉల్లిపాయ మగ్గిపోయిద్ది ఎర్రగా. మగ్గినప్పుడు అప్పుడు మనం వంకాయ ముక్కలు వేసుకోవాలి. ఆయిల్లో పై పైన గాయ గాయ తిప్పేసి వేసేసుకున్నాం అనుకో, తీపిదనం వచ్చింది, కూర టేస్ట్ పోయిద్ది. ఫ్రెండ్స్ ఉల్లిపాయ మగ్గిందో లేదో చూసుకుందాం.
ఇదిగో మగ్గింది ఇట్లా చూసారా. మధ్య మధ్యలో కొంచెం ఇట్లా వేపుకుంటా ఉండండి, వదిలేసి బయట కూర్చోమాకండి, మాడిపోయిద్ది. మధ్య మధ్యలో వచ్చి ఇట్లా వేపుకోవాలి, కొంచెం చూసుకుంటా ఉండాలి తమ్ముళ్ళు. చూసుకోలేదనుకో మాడిపోయిద్ది. అది ఇట్లా కొంచెం కొంచెం చూసుకుంటా చక్కగా వేపుకోవాలి. మధ్య మధ్యలో మూత పెట్టేసి వెళ్ళిపోయి మనం అది మగ్గిద్దిలే, ఆ ఆంటీ చెప్పింది కదా తర్వాత చూద్దాంలే ఒక అరగంట ఆగి పది నిమిషాలు ఆగి అని అనుకోవద్దు. మధ్య మధ్యలో రెండు రెండు నిమిషాలు అలా వచ్చి అలా చూసుకొని వెళ్ళామనుకో చక్కగా ఏగినట్టు మనకు తెలిసిద్ది. తర్వాత ఏమయ్యాలనేది కూడా మనకు అర్థమైపోయింది, వెంటనే వేసేస్తాం. మనం తర్వాత చూద్దాంలే ఏమైందిలే అని వెళ్ళిపోయి బయట కూర్చున్నాం అనుకో ఇది మాడిపోయింది. ఇగో చూసారా ఫ్రెండ్స్ ఎలా వేగిందో ఉల్లిపాయ చక్కగా వేగింది నూనెలో, పచ్చిమిరకాయ ఉల్లిపాయ చక్కగా వేగింది. ఇట్లా వేపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఇగో వంకాయలు ఇలా ఇలా కడుక్కొని చక్కగా ఇగో ఎట్లా నీళ్ళు రాకూడదు, ఇలా వేసుకోవాలి ముక్కలు, ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇగో ఇలా వేసుకోవాలి, ఇగో ఇలా ఇలా వేసుకోవాలి చక్కగా ముక్కలు. చూడండి తమ్ముళ్ళు చూడండి ఇట్లాగా ముక్కలు నూనెలో వేసాం కాబట్టి ఇంకో ఎట్లా తిప్పుకోవాలి మనం, ఇలా తిప్పుకోవాలి. ముక్కలు వేసేసి తిప్పుకోకుండా మడికి వదలొద్దు. ఇలా తిప్పితే మనం ఉప్పు వేసాం కదా ఉల్లిపాయల్లో, ఆ ఉప్పు ఈ ముక్కలకు కూడా పట్టిద్ది మనం ఇలాగా. ఇంకా మళ్ళీ ప్రత్యేకంగా ఈ ముక్కల మీద ఉప్పు వేయ అవసరం లేదు, ఉల్లిపాయలకు ఉన్న ఉప్పే దీనికి సరిపోయిద్ది మనకి. ఇంకా మళ్ళీ ఉల్లిపాయ ముక్కలు కండ్రెక్కుతాము, దీనిపైన మళ్ళీ ఉప్పు చల్లుతాము అని జల్లమాకండి, ఎందుకంటే ఉప్పు కష్టం అయిపోయింది, కూర తినలేరు మీరు. ఉల్లిపాయలు కొన్న ఉప్పే ముక్కలకు కూడా పట్టిద్ది తమ్ముళ్ళు, శుభ్రంగా ఉంటుంది. ఇంకా మళ్ళీ ఏమాకండి మీరు ప్రత్యేకంగా. అది నేను అన్నీ వివరంగా చెబుతున్నా, అట్లా వండుకోండి మీరు. అది ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో ఇట్లా తిప్పాం కదా మనం చక్కగా. ఇదిగో ముక్క అంతా నూనెకి పట్టింది ముక్కకి చక్కగా. ఇదిగో ఉప్పు కూడా పట్టిద్ది చక్కగా. ఇక చాలు. ఇట్లా మనం మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. చూసారా ఫ్రెండ్స్ చక్కగా కూర చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో కర్రీ. అది ఇట్లా ఉండాలి. మూత తీద్దాం మగ్గిందో లేదో ఫ్రెండ్స్. ఇదిగో చూసారా ఫ్రెండ్స్ చక్కగా ఎట్లా మగ్గిపోయిందో తమ్ముళ్ళు, చూసారా చక్కగా మగ్గిపోయింది ఎట్లా. అది మనం మరీ మిగలు వండుకోకూడదు కర్రీ. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి ఎంత చక్కగా మగ్గిపోయిందో ముక్క. ఇట్లా మగ్గాలి ముక్క నూనెలో మగ్గితే టేస్ట్ వచ్చింది, బాగుంటుంది. ఇలా వండుకోవాలి ఫ్రెండ్స్ చూడండి.
తమ్ముళ్ళు చూసారా ఆంటీ కర్రీ ఎలా వండుతుందో చూడండి, నేర్చుకోండి, చక్కగా ఇంట్లో వండుకొని తినండి. అది అవసరమైతే మీ అమ్మలు కూడా వండి పెట్టండి. పాపం మళ్ళీ చేసి చేసి ఉంటారు, వాళ్ళు మనం ఇబ్బంది పెట్టకూడదు, మనం కూడా చేసుకోవాలి. అది చూడండి వంటలు మీ అమ్మను కూర్చోబెట్టి చేసి పెట్టండి. అమ్మా నేను ఒక వంట వండుతాను, తిని చూడండి అమ్మ ఎలా ఉందో అని చెప్పి వండండి. ఖాళీగా ఉన్నప్పుడు వండండి, మీరు పనులు ఉన్నప్పుడు వండొద్దు, అవసరం లేదు. ఖాళీగా ఉన్నప్పుడే వండి పెట్టండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా వేగిందో. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాం. ఇదిగో ఫ్రెండ్స్ కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాం టేస్ట్ కోసం. కొంచెం, ఎక్కువ అవసరం లేదు ఫ్రెండ్స్, ఒక్కరవే టేస్ట్ కోసం. ఇలా వేసుకొని ఇలా తిప్పుకుందాం. ఇలా తిప్పుకొని మూత పెడదాం కాసేపు, ఒక రెండు నిమిషాలు మూత పెడదాం. మూత పెడితే చక్కగా అల్లం పేస్ట్లో వంకాయ కర్రీ మగ్గి వంకాయ మగ్గిద్ది. అల్లం పేస్ట్లో వంకాయ మగ్గిద్ది. మగ్గితే ఇంకా గుమ్మ గుమ్మ వాసన వచ్చింది. చూడండి ఎట్లా ఉడికిందో వంకాయ. ఇప్పుడు మనం అల్లం పేస్ట్ వేసాం కదా, అలా వదిలేయకుండా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగంటిద్ది. అడుగంటుకోకుండా ఇలా తిప్పుకోవాలి మనం వంకాయని. వంకాయని తిప్పుకోవాలన్నా అని చెప్పి గిజిబిజి గజిబిజి చేసాం అనుకో, వంకాయ సిదర సిదర అయిపోయింది. ఏదో పై పై చూసారా ఫ్రెండ్స్, చక్కగా వంకాయకి మసాలా కూడా పట్టింది. ఇప్పుడు వంకాయ బాగా మగ్గింది. మనం ఇప్పుడు కారం వేసుకుందాం కొంచెం. అది ఒక అర చెంచా కారం వేసుకుందాం చాలు ఫ్రెండ్స్, ఎక్కువ వద్దు మనకి. తమ్ముళ్ళు చూడండి కొంచెం చాలు కర్రీ. ఆ కారం మీరు వేసుకోవాలనుకుంటే, మీరు బాగా కర్రీ కారం తినేవాళ్ళు అంటే వేసుకోండి. అంటే తిన్నోళ్ళు తిన్ తినేవాళ్ళు ఉంటారు కాబట్టి మేము ఎక్కువ కారం తినం తమ్ముళ్ళు. మేము తినే కర్రీలో కారం తక్కువే తింటాం, అందుకని నేను కొంచెం వేసా. మీరు ఎక్కువ తినేవాళ్ళు ఉంటే వేసుకోవచ్చు, చెంచా కారం వేసుకుంటే బాగానే ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్ ఎలా వేగిందో, చక్కగా కారం వేసాను, చక్కగా వేగిపోయింది చూడండి ఎట్లా. తమ్ముళ్ళు చూసారా ఎంత బాగుందో. ఆంటీ వంట అంటే ఏంటనుకుంటున్నావు, అదర్స్. అది సిమ్ కూర ఎంత చక్కగా అయిపోయింది, నెగ నెగలాడుతుంది కూర నూనెలో చక్కగా. చూసారుగా ఫ్రెండ్స్ ఎంత సింపుల్గా అయిపోయిందో వంట. ఇంకా ఇట్లా చేసుకోండి చాలు, అయిపోయింది ఇంకా సింపుల్ వంట. అన్నం పెట్టుకున్నా కూర చూడండి తమ్ముళ్ళు, చక్కగా చూడు ఎట్లా ఉడికిందో కూర. అది ఇలా వండుకోవాలి. తిని చూసి చెప్తా ఎట్లా ఉందో. ఇలా తినాలి.
సూపర్ ఉందో తేజ, బ్రహ్మాండంగా ఉంది కూర, బాగుంది ఫ్రెండ్స్ కూర. తమ్ముళ్ళు అలా వండుకోండి, చాలా బాగుంది కూర, సింపుల్ కూర, మరి కష్టపడి అవసరం లేదు. ఇలా కూర మడికి బాగుంది ఫ్రెండ్స్, తిన వండుకోండి శుభ్రంగా, ఇంట్లో వండుకొని తినండి, చాలా బాగుంది కూర. మమ్మీ కుక్కి లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఆన్లో పెట్టుకోండి.
బాయ్ ఫ్రెండ్స్, రేపు కొత్త వంటలతో రేపు కలుసుకుందాం. Hi, bye.